Please welcome back to our channel. మరొక మినీ బ్లాగ్తోనైతే మేము ముందుకైతే వచ్చేసాను. ఇది చూడండి, యాక్చువల్గా ఆ రోజు హుండీ అయితే తీస్తున్నాను అనమాట. అది నిండిందో లేదో తెలియదులే కానివ్వండి, బట్ తీస్తున్నాను. సమ్ అవసరం అయ్యి తీస్తున్నాను అనమాట మనీ అయితే. సో ఇవి మనీ మొత్తం వచ్చేసి యాక్చువల్గా పిల్లలకి మేము ఊర్లోకి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఇలాగా మా అత్తయ్య వాళ్ళు ఇచ్చిన మనీ అయితేనేమి, మా అమ్మ వాళ్ళు నాకు పాకెట్ మనీగా ఇచ్చింది అయితేనేమో, ఏదో ఒక విధంగా ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు కదా పిల్లలకు కానీ, ఆడపిల్లని కాబట్టి నేను మా బాబాయ్ వాళ్ళు కానివ్వండి, ఇలాగా వాళ్ళ బర్త్డేస్ అయినా ఏదో ఒకటి ఇచ్చి వెళ్తూ ఉంటారనమాట. సో అలా ఇచ్చిన మనీని అయితే నేను ఇలాగా హుండీలో వేయడం నాకు అలవాటు అనమాట. ఒకటి డబ్బా అయితే తీసుకొచ్చేసి, అదే మట్టిది అనుకోండి, మా పిల్లలు కదిలిచ్చేసి ఎక్కడన్నా పడేస్తే పగిలిపోతుంది అని చెప్పేసి ఇలాగ ప్లాస్టిక్ దానిలో అయితే తీసుకొచ్చి వేసాను అనమాట. సో ఆ రోజు అయితే తీస్తుంటే మా బుడ్డోళ్ళ ఎక్సైట్మెంట్ చూడాలి, అబ్బబ్బబ్బబ్బ చాలా ఎక్సైట్ అయితే అవుతున్నారు. సో ఇంతకీ ఎంత అయింది ఏంటి అనేది మనీ అయితే నేను కౌంట్ చేసేసి చెప్తాను. సో అలాగా నాకు ఇప్పుడు ఉన్న అలవాటే కాదు, ఫస్ట్ చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు ఈ అలవాటు అయితే ఉంది. అదే అలవాటు నా పిల్లలకు కూడా నేను నేర్పించాలి అనేసి వాళ్ళ ముందే నేను అది ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. మా పెద్దోడు అడుగుతున్నాడు, ఎందుకమ్మా ఇలాగా దాస్తున్నావు మనీ అనేసి అని అడుగుతుంటే, ఇది గుడ్ హ్యాబిట్ నాన్న, మనకి ఇచ్చిన పాకెట్ మనీలో మనము ఒక రూపాయి, మనకి ఒక 10 రూపీస్ ఇచ్చారనుకో, మనం ఒక 4 రూపీస్ ఖర్చు పెట్టుకొని 6 రూపీస్ అనేది సేవ్ చేయాలి అనేసి అని అయితే నేను వాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పటి నుంచి చెప్తూ ఉంటుంటేనే పిల్లలకి సేవింగ్ అనేది అర్థమవుతుంది కదా. సో వాడికి అర్థమైందో లేదో నాకైతే తెలియదు, కానీ మా చిన్నోడు మాత్రం <laughs> బాగా ఎక్సైట్ అయిపోతున్నాడు అనమాట నేను కౌంట్ చేస్తూ ఉంటుంటే. సో ఫైనల్గా మనీ ఎంత అయ్యింది ఏంటి అనేసి అంటే 9500 అయితే అయ్యిందనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఇలాగ సేవ్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. సో అదే మనీ దేనికో దానికే వస్తుంది మనకి ఇరుకు ఇబ్బంది అయినప్పుడు అనేది నా ఆలోచన అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా నచ్చింది, అలానే సేవింగ్ మీలో ఎంతమందికి అలవాటు ఉంది ఇలా సేవ్ చేయడం అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.